నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి నితిన్ గారిది తమ్ముడు అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకోసం చిన్న విషయం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ట్రైలర్లో మనకు మంచిగా కనిపించిన స్టార్టింగ్లో మాత్రం అడవి మళ్ళా వాళ్ళ సిస్టర్ అక్క తమ్ముడు లాగా అయితే కనిపిస్తుంది. బాగానే అనిపించింది, నాకైతే బాగానే అనిపించింది. ఇక్కడ కొట్లాటలు వస్తాయి, అదంతా కూడా బాగానే ఉంది. వెంటనే నితిన్ గారిని చూపిస్తారు ఆర్చరీ చేస్తున్నట్టు. సో ఇది బాగుంది. అండ్ వెంటనే from the directions of Vakeel Saab and middle class అబ్బాయి అనేది చూపించేసారు. ఇక్కడ ఒక ఊరికి వెళ్ళడానికి ఒకటి పెద్ద బ్రిడ్జు అన్నట్టు చూపించారు. అక్కడ నుంచి బ్రిడ్జ్ నుంచి ఒకటి దాటని ఇంకా కుదరదు అన్నట్టు ఒక కబ్జా చేసుకున్నట్టు ఆ విలేజ్లో ఉన్న వాళ్ళనే ఫిక్స్డ్ అటే ఉన్నట్టు చూపిస్తారు అన్నమాట. కొంచెం డిఫరెంట్గానే ఉంది, నాకైతే డిఫరెంట్గా అనిపించింది. అండ్ రాత్రిపూట కట్టెలు పట్టుకొని తిరుగుతారు, ఈ అమ్మాయి ఎందుకు కట్టెలు పట్టుకొని తిరుగుతారు అన్నట్టుగా అనిపించింది. కానీ తప్పించుకొని ఇంకే బయట పడడానికి దారులు ఎతుకుతారు అన్నట్టు అనిపించింది. సో నాకు తెలిసి నితిన్ గారికి జర బాగానే ఉండేటట్టుంది. ఇంకొక చిన్న పాపని చూపిస్తారన్నమాట, అవి డిఫరెంట్గా ఉంది. సో అంటే అక్క బిడ్డే మామ మేనకోడల కోసం పోతుండా ఏంది ట్విస్ట్ ఏంది అనేది చూద్దాము. అండ్ ఇక్కడ యూనిక్నెస్ ఏంటంటే నితిన్ గారిది ఈ మధ్యకాలంలో కొంచెం ట్రెండింగ్ అని ఆరోస్ నుంచి కూడా అది ఫైట్ చేయడము గుచ్చడము అవన్నీ కూడా ఇలా చూపించారు. కొన్ని సీన్స్ మీకు కనిపించేస్తాయి అనమాట. ఇది విఎఫ్ఎక్స్ షార్ట్, ఆ బ్రిడ్జ్ షార్ట్ కానీ అది కొంచెం ఇంకొంచెం ఎలివేట్ చేసేది అనిపిస్తుంది. కానీ పర్లేదు భయ్, యాక్సెప్టబులే, మంచిగా అనిపిస్తుంది. కానీ విలన్ ఏంది కొంచెం ఆక్వర్డ్గా ఉంది భయ్, విలన్ విలన్ లాగా కనిపిస్తలేదు నాకు. ఏదో ఏమంటారు, విలన్ చేతి కింద ఉంటారు కదా, ఆ విలన్ చేతి కింద ఉన్న వాళ్ళలాగా అనిపిస్తుంది అన్నమాట, విలన్ లాగా అనిపిస్తలేడు. యాక్చువల్ విలన్ ఇంకోరని ఉన్నారా అనేది తెలియదు. సో చూడాలి. నాకైతే మాత్రం జెన్యున్గా చెప్తున్నా కదా, బాగా అనిపించింది ఎలివేషన్ షార్ట్స్ కానీ. నితిన్ నుంచి చాలా రోజుల తర్వాత కొంచెం యూనిక్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి వెతకాలన్న వాళ్ళకి ఇది కొంచెం యూనిక్నెస్ అనుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి ఇది 16+ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నరకుడు, కత్తులు, కొన్ని అక్కడక్కడ కొన్ని బ్లడ్ సీన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అక్క తమ్ముడి యొక్క బాండింగ్ కూడా బాగా చూపించింది. ఓవరాల్ చూసుకుంటే బాగానే ఉంది భయ్, ఫీల్ కానీ ఎమోషన్ కానీ బాగానే ఉంది. టైటిల్ వచ్చేస్తుంది, దాని తర్వాత చూసుకుంటే అడవిలోకి పోతున్నట్టు వస్తుంది. సినిమా ఎప్పుడు వస్తుందన్న సోది చెప్పకన్నా అంటే 4th July రోజున సినిమా థియేటర్స్లోకి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ మంత్ ఒక 1 మంత్ ముందే ట్రైలర్ కింద నేను కన్సిడర్ చేసుకుంటున్నాను. సో మళ్ళీ ఇంకొక ట్రైలర్ కూడా వస్తుంది ఇట్లా, అప్పుడు థియేటర్ ట్రైలర్ వచ్చింది, అప్పుడు సపరేట్ రివ్యూ చేస్తాను. ప్రస్తుతానికి అయితే ట్రైలర్లో నాకైతే చాలా బాగా అనిపించింది. మీరేమనుకుంటారు? నేనైతే ఎక్సైటెడ్ ఉన్నాను నితిన్ గారిది మూవీ కోసం అనమాట. మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకొస్తాను అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను. వెయిట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.